నమస్తే అండి. మనం చూస్తున్నది చుక్కమల్లి పూల చెట్టు. ఇవి మా గార్డెన్లో పూలు గుత్తులు గుత్తులుగా పూసి ఉన్నాయి. చూడండి ఎంత అందంగా ఉందంటే గార్డెను చూసేదానికి కలర్ఫుల్గా ఉంది. ఇవి మనం కోసిపెట్టిన చుక్కమల్లి పూలు. ఈ పూల పైన అన్ని రెక్కలు వైట్గా ఉండి ఒక రెక్క పైన మాత్రమే చుక్కలు చుక్కలుగా ఉంటాయి. చూసేదానికి పూలు చాలా అందంగా ఉంటాయి. ఇప్పుడు మనం పూలను అల్లుకోబోతున్నాం. అందుకోసంగా దారం తీసుకొని ఈ విధంగా అల్లుకోండి. ముందుగా పూలు ఊడిపోకుండా ఉండటం కోసంగా మనం రెండుసార్లు అల్లుకున్నాం. చూడండి, ఆ విధంగా గట్టిగా అల్లుకుంటే పూలు ఊడిపోకుండా ఉంటాయి. చూడండి, ఆ విధంగా ఈజీగా అల్లుకోవచ్చు. మిగిలిన పూలను కూడా అదే విధంగా అల్లుకోండి. ఇలాంటివన్నీ మీకు చేసి చూపిస్తుంటాం. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ పూలను అల్లుకోవడం ఈజీగా ఉండాలంటే ముందుగా మూడు మూడు గుత్తులుగా పూలను తీసి పెట్టుకోండి. ఆ విధంగా తీసి పెట్టుకుంటే మనం త్వరగా అల్లుకోవచ్చు. చూడండి, ఆ విధంగా తీసి పెట్టుకున్నాం. చూడండి, మనం ఎంత త్వరగా పూలను అల్లుకుంటున్నామో. చూడండి, మనం చుక్క మల్లె పూలతో పట్టీగా అందంగా అల్లుకున్నాం. చూసేదానికి చాలా కలర్ఫుల్గా ఉంది చూడండి. ప్రతి ఒక్కరూ ఈ విధంగా ఈజీగా అల్లుకోండి.
అందరూ ఈ విధంగా అల్లుకోండి. నమస్తే.